ఆగు, వేడైపోయింది ఇదే.
గర్ల్స్ మరదళ్ళు. సరే.
ఇవాళ మా ఇంట్లో మంచిగా చేపల కూర తినకపోదువా? జ్వరం వచ్చినోని జ్వరం వచ్చినోని లెక్కుండు. ఏ అనకు, ఏ అనకు. బండి తీసుకొని బుర్రు బుర్రు ఉరుకుతాడు.
నిన్నటిదాకా అరవింతలు అంటే మరి ఏడేనంటూ తెగ fixing.
Hello friends, hi, welcome back to our channel Sravan Diamond Family. అయితే ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చిన అంటే చూపిస్తాను నేను ఫస్ట్. పట్టు, మైక్ పట్టుకో, పట్టుకో.
ఎందుకు?
చెత్త పట్టుకో. అయితే ఈరోజు ఏంటంటే మా పాపాయికి జ్వరం వచ్చింది. జ్వరము, జ్వరం వచ్చిందా నీకు? పాపం మస్తు వేడిగా ఉన్నాడు.
ఇప్పుడు ఎందుకు అది ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు?
అయితే ఏంటంటే జ్వరం వచ్చింది. ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది చెప్తా, ఒక్క నిమిషం. మా పాపాయికి ఎందుకు వచ్చింది చెప్పాలా? వానల వానల ఓ సోగ్గా సోగ్గా బండి తీసుకొని బుర్రు బుర్రు ఉరుకుతాడు. వాన అనడు, ఏదనడు. ఏ గిడికే పోయేస్తా పాపాయి, గిడికే. వాన వస్తుందంటే ఏ చినుకులే పడుతున్నాయి కొంచెమే. ఇంకా మీకు ఒకటి తెలియదు, ఏమంటాడు తెలుసా?
అబ్బా.
ఆగాగు. ఏమంటాడు తెలుసా? ఇంకోటి, ఇప్పుడు ఈడ వాన పడుతుంది అనుకో, ఎందుకు తీ వానలా అని మా మామయ్య ఇట్లా అన్నారు అనుకో, ఇక్కడ ఉన్న మబ్బులు ఇంకొకాడ ఒకాడ మబ్బులుండి వాన పడుతుందట, ఇంకొకాడ మబ్బులు ఉండయట. ఏ ఈడ పడుతుంది, కొంచెం ముందుకు పోగానే పడదు, ఆగిపోతుంది అని అంటాడు. అని 2 రోజులు మంచిగా వానలో తడిసిండు. మూడో రోజుకు జ్వరం వచ్చింది. ఇప్పుడు కాదు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరూ మీరే చెప్పండి. మా సబ్స్క్రైబర్స్ అంతా అంటారు కదా, మీరే జర గడ్డి పెట్టుర్రి, గడ్డి పెట్టుర్రి, వానలో పోతే ఏమవుతుంది అనేది చెప్పుర్రి మీకు.
చెప్పుర్రి.
జ్వరము అందరికి వస్తుంది.
ఎందుకు వస్తుంది? ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు రావాలి? 2 రోజులు మళ్ళా అదే పనిగా 2 రోజులు వానల్లే వానల్లే, ఏమైనా వానల్లే బయటికి పోయిండు, అందుకే వచ్చింది జ్వరం.
బ్రో ఇప్పుడు
అయ్యో కొంచెం నా ఎంటికలు పోయినాయి, నా ఎంటికలు పోయినాయి. ఏం కత్తి చూడకుర్రి, just ignore my forehead please.
Oh English బిడ్డ, ఇంగ్లీష్ బిడ్డ.
సరే, జ్వరంలో వచ్చినాయా చేచి పిట్టలకి పాపం.
కాదు, ఇది జ్వరం కామన్గా అందరికి వచ్చేటిదే. ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వస్తాయి.
అమ్మా నీకు కూడా కామన్గా వచ్చిందా?
తెరకు చలి పెడుతుంది, తీయక. కానీ
ఇగో జ్వరం అత్త అక్కేంది ఇట్లా వీడియో తీస్తుంది అనుకోకండి. ఈయనే జ్వరంకై జ్వరం దానికై అది వచ్చింది కాదు, ఈయన తెచ్చుకున్నాడు కావాలని, అందుకే నేను ఇట్లా వీడియో తీస్తాను.
కావాలన్న చుట్టం జ్వరం.
అవును, నువ్వు రమ్మంటేనే వచ్చింది, వానలో పోయి తడిసి రా రా జ్వరం అంటేనే వచ్చింది.
వచ్చింది, అత్తది, పోయింది.
పొద్దున్నుంచి నీకు జ్వరం వచ్చింది, అట్లనే ఉండు పండుకో. కానీ పాపం జ్వరం వచ్చింది, పొద్దున్నుంచి లేవలే. మేమే పొద్దుగాల హాస్పిటల్ తీసుకుపోయి గోళీలు వేసినాం. ఎట్లున్నది జ్వరంతో ఎంజాయ్ చేస్తాను మంచిగా, ఎంజాయ్ చేస్తాను మంచిగా. అమ్మా ఎట్లా ఎట్లా అంటాడు తెలుసా జ్వరం రాగానే, అమ్మా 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 అంటాడు. ఊరికే మా అత్తమ్మనే గుర్తు చేస్తాడు. అగో అమ్మా బుర్రున ఇప్పుడే అత్త ఇప్పుడే అత్త అనుకుంటా, ఇప్పుడే అత్త ఇప్పుడే అత్త అనుకుంటా, ఓ బుర్రున ఇక్కడనే ఇక్కడనే గిన్నె. ఇప్పుడు అమ్మా పాపాయ్ కాళ్ళు వస్తే పాపాయ్ తలకాయకి జండు బామ్ పెట్టే.
అవునవును, కాదు నువ్వు జ్వరం వస్తే కాళ్ళు వస్తావా?
ఆగు ఒక్క నిమిషం, తడిగుడ్డెత్తా, తడిగుడ్డేసిన, తడిగుడ్డెత్తనే కొంచెం కవర్ అవుతుంది. అందుకని మొన్న అయితే ఫుల్ ఫీవర్ ఉండే, నిన్న సారీ నిన్నైతే
చలి పెడుతుంది అసలు, నేను ఎందుకు గుంజుతున్నావు ఓకే.
ఇక ఇది కప్పుకుంటే ఇంకా వేడవుతుంది, అందుకనే. కాదు ఫ్రెండ్స్ మీరే చెప్పండి, అందరూ అన్నలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు మీరే చెప్పండి, వానలో తిరగద్దని, వానలో తిరగద్దని చెప్పండి మీరే.
అన్నలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు నీకు తెలుసా వాళ్ళు? ఇగో అందరూ తిరుగుతారు వానల. నేను పెద్ద తిరిగితే ఇట్లా అట్లా ఏం లేదు. అందరూ అందరూ
మరి మాకు రాలే జ్వరాలు, మరి మాకు రాలే జ్వరాలు,
మాటరాని మౌనమిది, మౌన వీణగానమి.
మాకు రాలే జ్వరాలంటే
మాకెందుకు రాలే చెప్పండి మీరే.
ఇప్పుడు నీకు ఎందుకు రాలే అంటే అది చెప్పే వస్తుంది ఆ పాప ఏదో చుట్టమా లేకపోతే
ఏ నాకు ఈ ఫోన్ పట్టుకొని అత్తలేదు. ఇదేమంటారు మళ్ళా నిన్న ఏం చేసిండు, హాస్పిటల్ తీసుకుపోతే జ్వరం బాగున్నది గ్లూకోజ్లు పెట్టాలంటే
పాపాయి.
నువ్వు పండుకో, జ్వరం వచ్చిన జ్వరం వచ్చిన లెక్కుండు.
చుప్.
ఇక డాక్టర్ ఉండి సెలైన్ పెట్టించుకోవాలి, జ్వరం బాగున్నది, బీపీ డౌన్ అయింది, ఏం తినలే కదా అంటే సరే అని నేనేం చేసిన పోయి తీసుకొచ్చిండు మా మామయ్య.
అరే
ఇక పెట్టించుకో అంటే చిన్న పోరని లెక్కనే నాకద్దు నాకద్దు అని మొత్తం ఇక క్యాన్లో పెడితే ఈయనకి బ్లడ్ చూస్తే పడదన్నట్టు, బ్లడ్ చూస్తే ఇట్లా అవుతుంది. ఇక
బ్లడ్ చూస్తే నేను ఎందుకు పాడతా?
కథం ఇట్లా ఏమంటారు, క్యాన్లో పెడితే రక్తం వెళ్తుంది, నాకు అద్దు నేను పెట్టించుకోను అని వచ్చిండు. వచ్చినాక తగ్గిందా? తగ్గలే. మళ్ళీ పోయి ఎక్కించుకుందామంటే కూడా నేను రానంటే అరకి సత్తలేడు.
బ్రో అది వాళ్ళు ఇట్లా పైప్ వేసి గుచ్చుతారు బ్రో. గుచ్చితే ఆ రక్తము అల్లకి తిరిగి ఇట్లా యూటర్న్ తీసుకొని ఇట్లా నీళ్ళలో కలుస్తుంటుంది అది ఇట్లా ఆ బ్లడ్ ఇట్లా. అమ్మో బ్లడ్ చూస్తేనే అంత చిట్టుపట్టు చిట్టుపట్టు అవుతుంది నాకు.
ఇక వట్టిగానే మరి నువ్వు బాగా తిరిగితీవి కదా, రియ్య రయ్యబోయి రియ్య రయ్యబోయి ఇప్పుడు ఇది ఎక్కించుకోవాలంటే ఇది అవుతుందా? వానల పోవుడు అయితే ఓ సంబరం.
టైం వచ్చింది కానీ రియ్య బొయ్య గియ్య అన్నావు అనుకో.
మరి ఇగో నార్మల్గా జ్వరం వస్తేనేమో నేను ఇంత అనకపోయేదాన్ని నిజంగా. ఇది కావాలని కొని తెచ్చుకున్న జ్వరం కాబట్టే నేను కామెడీ చెప్తాను.
కాదు బాబాయ్, నాకు జ్వరం వస్తే నువ్వు అట్లా ఎట్లా వీడియో తీసుకుంటే నవ్వుతావు?
ఇగో చూడండి ఫ్రెండ్స్, నాదేమన్నా తప్పు ఉన్నదా మీరే అడగండి. ఇట్లా మాట్లాడితేనే ఇంకొకసారి అమ్మో వర్షంలో తిరిగి జ్వరం తెచ్చుకుంటే ఇక మా వైఫ్ నన్ను ఇక మస్తు తిడుతుందని ఇంకోసారి గుర్తుపెట్టుకుంటాడు. అవునా కదా? మీరే చెప్పండి.
గోళీ రా అది ఒకటి.
గిదే ములుగుడు, ఇవే ములుగుడు. ఇగో చూపిస్తా అట్ట నీకు. గోళీలు గోళీలు గోళీలు, జెండు బాము అన్నీ పక్కనే పెట్టి.
గైస్ ఇగో భర్తకు జ్వరం వస్తే ఎవరు చూసుకోవాలి? భార్య చూసుకోవాలి.
భార్య చూసుకోవాలి, కానీ కావాలని జ్వరం తెచ్చుకుంటే అప్పుడు ఏం చేస్తుంది భార్య? ఏం చేస్తుంది?
ఏం చేస్తావే?
గిట్లనే వీడియోలు చేసి చెప్తుంది. పోతావా ఇంకోసారి? ఇంకోసారి పోతావా? పోతావా? పోతావా ఇంకోసారి? పోతావా?
ముక్కు కొట్టుకుపోతున్నది.
ముక్కులా ఇట్లా పెడతా. పోతావా ఇంకోసారి? ఇంకోసారి పోతావా? నా కళ్ళు కప్పిపోవాలి కానీ జెండు బామ్ ముక్కలు కాదు, ఇంకోసారి కళ్ళలో పెడతా. ఓకే, గిట్లా చేస్తాడు ఫ్రెండ్స్. ఇక మీరే చెప్పుండ్రు. ఇక నేను ఎంతగానో మన ఇట్లా ఈయనతో ఇది చేయాలి.
పో మీ ఇంటికి పో.
ఇగో మీకు చూపిస్తా. తీసి ఏం చేసిండు నిన్న? నిన్న ఏం చేసిండు అనుకుంటుర్రు? వానలు తడిసొచ్చి ఇగో ప్యాంట్ అంతా తడిపి ఇట్లా వేసిండు ఇక్కడ. మళ్ళా మురికి బుట్టలు కూడా వేయడు, మీదనే ఎత్తాడు.
నీ మురికి బుట్ట కాక నిండింది. ఇగో జ్వరము పోతుంది, అప్పుడు చెప్తాను ఈ సంగతి.
చూద్దాం. జ్వరం వస్తే పండుకొని అమ్మా కాళ్ళు వస్తే, అయ్యా కాళ్ళు వస్తే.
ఇంతసేపు నుంచి అలా అంటున్నావు, కాళ్ళు ఒత్తుతున్నావు.
జర అన్నలు తమ్ముళ్ళు వానలో తిరగకుర్రి, ఇది అసలే సీజన్ మంచిగా లేదు. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఇది పట్టుకో, నాకు షేన్ వస్తుంది, ఇది పట్టుకో.
ఇగో.
ఒక మంత్ ఇట్లా అయిపోయింది. ఇంక ఇప్పుడు ఓకే, కొంచెం అది మొహం కడుక్కున్నాడు వేడి నీళ్ళతోని.
ఇప్పుడు ఇదంతా వీళ్ళకి చెప్పుడు ఇట్లా అవసరమా?
అందరు మీరే చెప్పండి, ఫస్టే చెప్పిన నేను. అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెళ్ళు పిన్నిలు పెద్దమ్మలు అందరు కలిసి ఇగో ఈయనకి
నేను కూడా చెప్తా. సో అందరు
కొడతా, అర్థమైందా? మూసుకో, నోరు మూసుకో. ఆగో వేడైపోయింది ఇదే.
అందరూ గర్ల్స్ మరదళ్ళు బస్ బస్ బస్.
జ్వరం వచ్చిందని కూడా చూడ, అర్థమైందా? జ్వరం వచ్చిందని కూడా చూడ. కాదు ఫ్రెండ్స్, మీరే చెప్పుర్రి జ్వరం వచ్చింది, గా మాటలు అవసరమా? సరే సారీ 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 సారీ, జ్వరం వచ్చిందా? సారీ. అయితే అందుకే మీ ముందుకి మీరే అందరు నా సబ్స్క్రైబర్స్, నాకు మీరే కదా, మీరే మీ వల్లనే కదా నేను ఇక్కడ వరకు ఉన్నా అని అంటాడు కదా. సో మీరే గడ్డి పెట్టుర్రి, మీరే చెప్పర్రి ఎట్లుండాలి ఎట్లుండొద్దని చెప్పుర్రి, సరేనా? ప్లీజ్ చెప్పండి కొంచెం. ఎప్పుడు చూడు ఎప్పుడు చూడు వాన అనడు, ఎండ అనడు, చలి అనడు, పోతూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు. ఎట్లున్నది ఇప్పుడు? మంచిగున్నదా? ఒక బెల్లప్ప పడ్డదా మూతి మీద?
కొట్టినావు కదా నాన్న.
Sorry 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 sorry, నేను కొట్టుకుంటా, నేను కొట్టుకున్నది.
మరి ఏమనకు నాన్న.
సరే సరే సరే
సరే గర్ల్స్ చూస్తున్న వాళ్ళందరికీ
మళ్ళీ ఇక మంచిగా గట్టిగా పడతాయి ఇప్పుడు, సరేనా? ఇప్పుడు బెల్లప్పనే పడ్డది కానీ నెక్స్ట్ డైరెక్ట్
డైరెక్ట్.
అయితే అదేమంటారు, ఏమన్నా అయినప్పుడు ఎవరైనా మా ఏదన్నా ఇరిటేట్ చేస్తే మా మమ్మీ నన్ను కొట్టింది అనుకో, పడ్డాయనే గట్టిగా బెల్లప్పాలని అంటది కొట్టి.
పడ్డాయని బెల్లప్ప.
ప్రేమ ఎందుకని నేనంటే అంత ప్రేమ నీకు.
నీకు ఫస్ట్ పడ్డాయి కదనే అప్పాలు.
అయితే మా పాపాయి నన్ను ఇప్పుడు జనరల్గా బాయ్స్ బాయ్స్ అరే చెప్పురా ఏందిరా అది ఇది అని మాట్లాడతారు కదా, లేడీస్ చెప్పే ఏమైంది అది ఇది అని అంటారు కదా. మా పాపాయి నన్ను ఏమైంది ఇంకెంతసేపే చెప్పే, అవునా అని అట్లనా అని అని అంటది.
నాకు ఫస్ట్ నుంచి అదే అలవాటు.
ఫస్ట్ నుంచి అలవాటు ఇక బాబాయికి. ఇంకా కొబ్బరి బొండ కొట్టు,
నేను కొబ్బరి బొండలు కొట్టేదాని లెక్క కనిపిస్తానా?
వాడు ఆల్రెడీ కొట్టిండే, నువ్వు స్పూన్తో గిట్లా అని తీసుకురా దాన్ని.
నీకు వానలు తిరగకపోతే గిట్ల స్పూన్తో గిట్లా అనడే అవసరమే ఉండకపోగా.
సరే
ఇవాళ మా ఇంట్లో మంచిగా చేపల కూర తినకపోదువా?
జ్వరం తగ్గినాక దావత్ చేసి ఇంట్లో దావత్.
సుత్తా సుత్తా
గైస్ మీరు ఏ భార్యనన్నా చూసిరా ఇట్లా ఇంత?
కాదు, ఇంకా నిన్న లేవలే, ఇయ్యాలన్నా లేచి జర మాట్లాడతాను కానీ నిన్న లేవలే ఇంకా.
ఇంకేం చేస్తావు, అయిపోయింది నన్ను అంతా నా ఇజ్జత్ అంతా తీసినావు.
సో ఇప్పుడు కొంచెం నేను చెప్తున్నా, ఎవరైనా కూడా వానల తడవకండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ బాగాలేదు, ఫీవర్స్ వస్తాయి కదా ఇప్పుడు. సో అందుకని చిన్నపిల్లలు కానీ స్కూల్కి పోయేటోళ్ళు కానీ రెయిన్ కోట్లు గొడుగులు పట్టుకొని పోర్రి, సేఫ్గా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు జ్వరాలు వస్తే అమ్మో తగ్గుడు చాలా కష్టం. సో అందుకని జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? అండ్ ఇంకోటి, పెళ్ళం పేరు అని సాంగ్ ప్రోమో వచ్చింది, ఎంతమంది చూసిండ్రు కమెంట్ చేయండి, బాగుంటుంది. ఫుల్ సాంగ్ కూడా తొందరలోనే వస్తుంది. కొంచెం ఫీవర్ వచ్చి ఎడిటింగ్ కాలేదు, అయిపోగానే ఇంకొక తొందరలోనే వచ్చేస్తుంది. చూడండి ప్రోమో చూస్తే మీకు అర్థమవుతుంది.
బయట పోతే గల్లీ గల్లీ సలాం కొడతారే, ఇంట్లో అడుగు పెడితే పిల్లంతోని తిప్పలే. అమ్మో ఫుల్ తిప్పలు గాయస్, మీకు చెప్తున్నా నేను.
పండుకో పండుకో,
మీరు పెళ్ళి ఇట్లా అస్సలు ఎప్పుడు
మైకి మైక్ మైక్
పెళ్ళి ఇట్లా మీరు ఎప్పుడు ఏం చేసుకోవద్దు. పెళ్ళి చేసుకురంటే పెంటల పడ్డట్టే, పెళ్ళి చేసుకుంటే పెంటల పడ్డట్టే.
అట్లా మరి. సో పెళ్ళం పేరు వాణి సాంగ్ ప్రోమో చూడండి, చూసి సపోర్ట్ చేయండి. పెళ్ళైన వాళ్ళకైతే ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది అది.
కనెక్ట్ అవుతుందని చెప్తుంది అంటే అది నిజమే.
అదే
పెళ్లి చేసుకుంటే ప్రతి మొగని బాధ ఇదే, ఎంత ప్రేమ చూపించిన నెత్తి.
మీరు ఆలోచించే విధానం అట్లుంటుంది కదా, సో అట్లానే.
ఏ పో పో
సో చూడండి అందరూ, చూసి సపోర్ట్ చేయండి.
ఇంకా కొబ్బరి బొండ కొట్టు,
ఎహే ఆగ
ఇంకా కొబ్బరి అది స్పూన్ తీసుకురా పో.
ఆగరా పాప, చెప్పనిత్తలేవు.
ఇంకా జ్వరం వచ్చింది నాకు, కొబ్బరి నీళ్ళు అవసరం నాకు.
ఇయ్యా తాగుతా నేనే తాగుతా తీసుకొని అని, తాగుతా నేనే తాగుతా తీసుకొని అని. సో చూడండి ప్రోమో అందరు చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?
గిట్లనా
Bye bye.
గిట్లనా?